మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 13వ తేదీ అత్యంత శక్తివంతమైన శనివారంతో కూడిన lakshmi panchami. చైత్రశుద్ధ పంచమినే lakshmi panchami అని పిలుస్తారు. ఇది మహాపర్వదినం. లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే అద్భుతమైన రోజు. అయితే ఈ రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ ఒక్క పండును పెట్టి తరువాత ప్రసాదంగా స్వీకరిస్తే చాలు, మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఎన్నో పూజలు చేసిన ఫలితం వస్తుంది. వద్దన్న ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది. మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. మరి lakshmi panchami రోజు ఏ పండును లక్ష్మీదేవికి సమర్పించి దానిని ప్రసాదంగా స్వీకరించి తింటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్రశుద్ధ పంచమి తిథిని lakshmi panchami అనే పేరుతో పిలుస్తారు. ఈ పంచమికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు lakshmi panchami. విష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు lakshmi panchami. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపిస్తే లక్ష్మీదేవి భూలోక సంచారానికి వచ్చిన రోజు ఈ రోజు. కాబట్టి ఈ రోజు ఎవరైనా సరే ఇంట్లో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే భూలోక సంచారానికి వచ్చిన లక్ష్మీదేవి మీ గృహంలోకి ప్రవేశించి స్థిరంగా ఇంట్లో నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింప చేసుకోవచ్చు. కాబట్టి lakshmi panchami సందర్భంగా ఇంట్లో పూజను చేయండి. పూజ ఎలా చేయాలంటే ముందుగా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే 8 దళాల పద్మం ముగ్గు వేయాలి. దాని మీద ఒక గులాబీ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ గులాబీ రంగు వస్త్రం మీద ధనలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేయాలి. అంటే కుడి చేతితో బంగారు నాణ్యాలు వర్షిస్తున్నట్లు ధనలక్ష్మీదేవి చిత్రపటం లేదా ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ ఉంచాలి. దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి పక్కన వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 తామరవత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తరువాత లక్ష్మీదేవి ప్రీతి కోసం లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ గులాబీ పూలతో పూజించాలి. అలా లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకోలేని వారు దానికి ప్రత్యామ్నాయంగా ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని కానీ, ఓం భువనేశ్వరి అయి నమః అనే మంత్రాన్ని కానీ 108 లేదా 54 లేదా 21 సార్లు చదవాలి. ఆ తరువాత లక్ష్మీదేవి ప్రీతి కోసం వడపప్పు, పానకం, అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవికి పాలతో బెల్లంతో చేసిన పొంగలి అంటే చాలా ఇష్టం. ఈరోజు లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా పెట్టి తరువాత ఆరుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ, పూలు, రవిక వస్త్రంతో తాంబూల వాయనం ఇస్తూ ఆ తాంబూలంలో ఈ బెల్లం పొంగలి ఉంచాలి. లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా పెట్టి ఆ పొంగలి ఆరుగురు ముత్తైదువులకు తాంబూల వాయనాల్లో ఇస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి కటాక్షం సులభంగా కలుగుతుంది. అలానే లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ అంటే చాలా ఇష్టం. దీనిని చంద్ర అంటారు. ఈ చంద్రతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివినా కూడా లక్ష్మీ కటాక్షానికి చాలా సులభంగా పాత్రులు అవ్వచ్చు. అలానే పద్మపుష్పాలతో తయారు చేయబడిన ప్రత్యేకమైన గంధం ఉంటుంది. దానిని అంగారగంధం అంటారు. ఈ అంగారగంధంతో లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్లు పెట్టినా కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే lakshmi panchami రోజు కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం ఇలా వీటిల్లో ఏది చదివినా విన్నా శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను సిద్ధింపచేసుకోవచ్చు. అసలు ఈరోజు ఏమీ చేయలేని వారు ఉదయం లక్ష్మీదేవి ముందు చక్కగా దీపం పెట్టుకొని ఒక అస్తం అరటిపళ్లను నివేదించి నమస్కారం చేసుకోండి. అస్తం అరటిపళ్ళు లేకపోతే కనీసం 2 అరటిపళ్ళైనా అమ్మవారికి సమర్పించండి. తరువాత ఆ అరటిపళ్లను ప్రసాదంగా స్వీకరించి తినేయండి. ఈరోజు ఏమీ చేయలేని వారు ఇలా అరటిపళ్లను అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించినా చాలు, అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. 1000 పూజలు చేసిన ఫలితంతో మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి lakshmi panchami రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ పండ్లను లక్ష్మీదేవికి ప్రసాదంగా పెట్టి శుభ ఫలితాలను పొందండి. డబ్బే ఈ లోకంలో అందరినీ నడిపిస్తుంది. ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాల కోసమే ప్రతి ఒక్కరూ పరితపిస్తారు. ఈరోజు అమ్మవారి పూజలో భాగంగా చైత్రమాసం శుక్లపక్షం పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారు. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. lakshmi panchami రోజు లక్ష్మీ ఆరాధనతో పాటుగా వృద్వి వ్రతం, చంద్రవ్రతం, హయగ్రీవ వ్రతం కూడా చేస్తారు. వృద్వి లభించటానికి వృద్వి వ్రతం అంటే భూమి కావలసిన వారు భూమి పూజ, ఆరోగ్యం బాగుండాలంటే చంద్రవ్రతం, అంటే చక్కటి ఆరోగ్యం ఉండాలి, మనస్సు బుద్ధి త్రికరణ శుద్ధిగా ఉండాలి అంటే చంద్రవ్రతం ఆచరించాలి. ఇక చక్కటి విద్యకై హయగ్రీవ వ్రతం ఆచరిస్తారు. ఈరోజు లక్ష్మీదేవి భగవంతుడి ఆజ్ఞను శిరసావహించి భువికి దిగివచ్చిన రోజు. ఇదే రోజు మత్స్య జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజు లక్ష్మీదేవిని కలశంలో ఆవాహన చేసి దవనంతో పూజించాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా అనంతాది సర్పములను కూడా పూజించాలి. జాతకంలో పంచమ స్థానంలో రాహు ఉంటే, అంటే రాహు దృష్టి ఉన్న కాలసర్ప దోషం ఉంటే ఆ జాతకం వారు ఈ చైత్రమాసం పంచమి రోజు నాగపూజ చేసుకోవాలి. సర్పప్రతిమలకి పాలు నెయ్యి నైవేద్యంగా పెట్టి పూజ చేయాలి. అలానే దవనంతో పూజించాలి. సర్ప ప్రతిమలను చక్కగా ఆరాధన చేయాలి. ఆ విధంగా చేస్తే చక్కటి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా సర్పదోష నివారణకు చైత్రమాసం శుక్లపక్షం పంచమి అంటే lakshmi panchami రోజు సర్ప ఆరాధన తరువాత పాలు నెయ్యి నివేదన, లక్ష్మీదేవిని దవనంతో పూజ, వీటితో పాటుగా సాయంత్రం శుభ సమయంలో అంటే సాయంత్రం 4:41 నుండి 6:28 లోపు మీరు మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేస్తే అనంతమైన ఫలితాలు ఉంటాయి. మారేడు లక్ష్మీ స్వరూపమని అంటుంటారు. అందుకే లక్ష్మీదేవిని బిల్వనిలయ అంటారు. మారేడు చెట్టు కింద అమ్మవారికి ప్రార్థన చేస్తూ మీరు దీపారాధన చేసి తేనె నివేదన చేస్తే వీటి వల్ల వచ్చే ఫలితాలు మాటల్లో వర్ణించలేము. అఖండ ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. అలానే సాయం సంధ్య వేళ, గోధూలి వేళ మీ ఇంటికి ఎవరు వచ్చినా ఉత్త చేతులతో పంపకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించండి. ఆ విధంగా చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తారు. మనం ఏదైతే దానం చేస్తామో అదే మనకు అక్షయంగా ఉంటుంది. కాబట్టి lakshmi panchami రోజు లక్ష్మీ ఆరాధన చేయాలి. అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారి నామాన్ని 108 సార్లు పఠిస్తూ పాలు నెయ్యి సమర్పిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు సాయంత్రం 4:41 నుండి 6:28 మధ్య ఈ శుభ సమయంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఎర్రటి పువ్వులను ఉంచి ఆ పువ్వులతో పూజించి పాలతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారి నామాన్ని అంటే ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి మీ మనసులోని కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఆర్థిక బాధలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి.